Hello, welcome back to Sri Maha Laxmi Hosiery. నేనైతే ఫ్రాక్ మోడల్ నైటీ వేసుకుని అయితే మీకు చూపిస్తున్నాను. ఇది యాక్చువల్గా నేను ఇన్స్టాగ్రామ్ కోసం అని వేశాను. అలాగే మనకు కూడా ఒక లుక్ ఇద్దామని చెప్పేసి మన వీడియోలో కూడా పెడుతున్నాను. సో ఫ్రాక్ మోడల్ అయితే L and XL size అండి. నేను తీసుకుంది అయితే XL size అనమాట. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయండి, లేదు అంటే మన కావాలనుకుంటే ఒక వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తాం. ఫ్రాక్ మోడల్ నైటీస్ అనమాట. అన్నీ కూడా ఫ్రాక్ మోడల్ నైటీస్ చాలా బాగున్నాయి కదా.
హోజరీ చూసారు కదా, నేను ఇంతకుముందు ఫ్రాక్ నైటీ వేసుకొని చూస్తాను. సో అది నిన్న ఇన్స్టాగ్రామ్ కోసం పెట్టాను. అలాగే ఎలా ఉంటుంది నైటీ అసలు అంటే <clears throat> fittings కూడా ఎలా ఉంటాయి ఒకసారి చూపిద్దామని చెప్పేసి మాత్రం అవి వేసుకున్నాను. అవే అని కాదు, ఒకవేళ సోల్డ్ అవుట్ అయితే నో ప్రాబ్లం. ఫ్రాక్ మోడల్స్ అయితే చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ చేయండి. నిన్న మాత్రం అస్సలు అయితే ఫ్లోటింగ్ అయితే అసలు ఏమో ఫ్లోటింగ్ అండి. అసలు ఎన్ని నైటీలు చూపించానో అసలు ఇప్పటి వరకు అయితే అసలు ఎన్ని పోయాయో అండి. కలెక్షన్లో మొత్తం కూడా అన్నీ కూడా ఫ్రాక్ మోడల్స్ అయితే చాలా ఫ్లోటింగ్ వచ్చింది. అసలు designer nighties మొత్తం అన్బాక్సింగ్ అయితే చాలా అంటే అసలు మేమైతే ఊపిరి మిసలలేకపోయినాం. ఏ కస్టమర్ ఏ దీనికి బిల్ వేస్తారా అని చెప్పేసి ఇట్లా మళ్ళీ దీని గురించి ఏమి ఒకటి అయిపోతే ఇంకోటి ఏం చెప్పాలి ఏం చెప్పాలి అనే అంత దానికైతే వచ్చేసింది. అసలు అన్బిలీవబుల్ అండి, అంత ఫ్లోటింగ్ అయితే వచ్చేసింది. చెప్పాను కదా వేరే బాక్సెస్లో ఎక్స్ట్రా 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 పీసెస్ ఉన్నాయని అట్లా కూడా పెట్టాము. సో ఇంకా వీడియో కాల్ చేసి ఇంకా ఇంకా తీసుకున్నారు. నిన్న దానికైతే నిన్న అన్బాక్సింగ్ వీడియోకి అయితే చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది. Thanks for everyone. So అంత క్రేజ్ ఉందన్నమాట మన ఫ్రాక్ మోడల్ నైటీస్కి అయితే అంత క్రేజ్ ఉంది. ఇప్పుడు నిన్న ఫ్రాక్స్ మోడల్స్ ఎక్కువ చూసాము, ఎలైన్ కూడా చూసాము. బట్ ఇప్పుడైతే కొన్ని <coughs> ఎలైన్ కొత్త మోడల్ నైటీలన్నీ కూడా ఒకసారి అయితే చూసుకుంటూ మాట్లాడదాం.
ఇది వచ్చేసి మనకు 1210 రూపీస్లో L and XL సైజులో అవైలబుల్గా ఉందండి. మంచి వైన్ కలర్ షేడ్లో ఎలైన్ మోడల్ వస్తుంది, విత్ ఆల్ఫెన్ క్లాత్ టైప్లో వస్తుంది అనమాట. చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే చాలా ఫ్యాన్సీగా వచ్చినాయి. మీకైతే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా కుచ్చు హ్యాండ్స్ లాగా వచ్చిందండి. చాలా ఫ్యాన్సీగా వచ్చింది ఇక్కడ. అండ్ ఇలా చూడండి, ఇక్కడ కుచ్చు లాగా వచ్చేసి చాలా చాలా ఫ్యాన్సీగా వచ్చింది. ఫ్లోటింగ్ వల్ల నేను ప్రాపర్గా అక్కడ వీడియో తీయలేకపోయాను, హాల్లో వీడియో తీస్తున్నానండి. అంతా ఫ్లోటింగ్, అంతా గజిబిజి గందరగోళంగా ఉంది. చిన్న కాలర్ నెక్ టైప్లో వచ్చింది. మీకు క్యాట్లాగ్ చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. సో చూడండి క్యాట్లాగ్ ఎంత ఫ్యాన్సీగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ ఓన్లీ 1230 రూపీస్లో చాలా చాలా ఫ్యాన్సీగా ఉంది. L and XL సైజులో అవైలబుల్గా ఉంది. One more excellent model ఆల్ఫెన్ క్లాత్లో ఎంత ఫ్యాన్సీగా ఉన్న black colour nighty 1060 rupees only, 1060 rupees only. Black colour కాంబినేషన్లో ఎలైన్ మోడల్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది, వద్దులు అర్థమైపోతుంది. సో ఎలైన్ మోడల్లో మనకు నెక్ ప్యాటర్న్లో చాలా ఫ్యాన్సీగా వచ్చింది. And one more shibori paint blue colour, wow అసలు ఏమన్నా ఉందా అండి. కాస్ట్ వచ్చేసి 1335. ఇది ఓపెన్ చేయమా చూడు. 1335 రూపీస్లో ఎక్సలెంట్ అండి. అసలు ఏమన్నా నైటీనా, అసలు నైటీలేనా, నైటీలే కావాలి అసలు ఇవైతే. సో ఎంత బాగున్నాయి కదా అండి, ఎంత అసలు ఫ్యాన్సీ లుక్, ఎంత అసలు క్లాసీగా అనిపిస్తారు ఇలాంటి నైటీస్ వేసుకుంటే. నార్మల్గా ఉంటామా అసలు, హైఫై లుక్ వచ్చేస్తుంది. 10 డ్రెస్సులు కొనుక్కొని వేసుకున్న డ్రెస్సు ఏదో గంట సేపు వేసుకుని ఉంటామేమో కానీ ఇలాంటివి డే మొత్తం వేసుకుని హ్యాపీగా ఉండొచ్చు. క్లాత్ కూడా బాడీకి అంత ఫ్రెండ్లీగా ఉన్నాయి అసలు, చాలా చాలా బాగున్నాయి, చాలా బాగుంది. ఎలైన్ మోడల్లో 3 కూడా ఎలైన్ మోడల్లో పెట్టానండి. Super quality, super model and with very very reasonable ప్రైజెస్లో ఉన్నాయి. ఇప్పుడైతే మనమైతే నెక్స్ట్ అయితే ఈ మోడల్స్ అన్నీ కూడా చూసేద్దాం. ఈ మోడల్స్ మనకు రియాన్ మిక్స్డ్ ఆల్ఫిన్ చాలా రోజులైంది L and XLలో కొత్త కలర్స్ రాలేదని చెప్పేసి పెట్టలేదు నేను. సో మామూలుగా అడిగిన వాళ్ళకే తెచ్చాము. సో చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్, మంచి ఆరెంజ్ కలర్లో మనకు రియాన్ మిక్స్డ్ ఆల్ఫిన్ 1015 రూపీస్లో. ఇలా ఇప్పుడు పెన్సిల్ తోటి పెన్ స్కెచ్లు అయితే ఇప్పుడు ఫ్యాషన్ ఏంటండి, శారీస్లలో కూడా ఇలాంటివి రాస్తున్నారు, రాసినవి అమ్ముతున్నారు. అంటే బాగా ట్రెండింగ్గా నడుస్తుంది అనమాట ఈ రైటింగ్ పెన్సిల్ తోటి రాయడం అనేది అయితే. సో అందుకోసమే మనం నైటీలలో మనం ఎందుకు పోగొడతాం, మనం కూడా తేవాల్సిందే. 1015 రూపీస్లో మంచి లేస్ వర్క్ వచ్చిన నైటీ అండి, చాలా చాలా బాగుంది. అండ్ మనకి ఇందులో వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. బ్యూటిఫుల్ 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 నైటీ అండి, ఎంత ఫ్యాన్సీగా ఉందంటే అంత ఫ్యాన్సీగా ఉంది. So nice and pretty designs తోటి ఆసమ్ ఉంది అసలు, ఆసమ్ అంటే ఆసమ్. రియాన్ మిక్స్డ్ ఆల్ఫిన్ బాడీకి చాలా చాలా ఫ్రెండ్లీ ఉంటుంది అండ్ చాలా కంఫర్టబుల్ క్లాత్. మన దగ్గర అయితే చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉన్న నైటీ అండి. And one more excellent model అండి. ఇది వచ్చేసి మనకు టమాటా red colour, green colour and mustard yellow, మెంతి ఎల్లో కలర్లో ఆల్ఫిన్ క్లాత్ 890 రూపీస్లో. So nice and good colour combinations అండి, ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. మంచి orange brickish colour, green colour and ఇది వచ్చేసి మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. And one more excellent model అండి, 795 రూపీస్లో dark blue colour, ash with blue colour and మనకు మెరూన్ కలర్ షేడ్లో అండ్ డార్క్ గ్రీన్ కలర్ షేడ్లో ఎక్సలెంట్ చాలా అంటే చాలా బాగుందండి. డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో crush with spun and different type of print కూడా డిజైన్ కూడా వచ్చేసింది అనమాట. చాలా చాలా ఫ్యాన్సీగా ఉంది and excellent model. And one more colour combinations అయితే చూసేద్దాం వీటిలలో. అండ్ ఇది వచ్చేసి మనకు కాటన్ మిక్స్డ్ స్పన్లో వస్తుంది అండ్ కాస్ట్ వచ్చేసి 800 రూపీస్లో అండి. మనకు మంచి orange colour, blue colour and ఇది వచ్చేసి మనకు పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. So excellent. ఇది వచ్చేసి మనకు blue colour combination and orange colour కాంబినేషన్లో కాటన్ మిక్స్డ్ స్పన్లో సెలబ్రిటీ మోడల్ అయితే చూసేద్దాం. And one more excellent model star నెక్లో basic స్పన్లో తీసుకొచ్చాను. ఎప్పుడు ఆల్ఫిన్ అయినా మనం ఒకసారి బేసిక్ స్పన్లో కూడా చూసేద్దాం అన్నట్టుగా నేను తీసుకొచ్చాను. 545 రూపీస్లో front and back star neck వస్తుంది అండ్ స్టార్టింగ్ రేంజ్ అండి ఇది. ఇదే కాకుండా మనం ప్లాజో సెట్ కూడా చూసేద్దాం.
అండ్ బాటిక్ ప్రింట్లో ఉన్న మనకు మంచి plazo set అండి. స్టార్టింగ్లో చూపెట్టలేదు, బొమ్మ లేదు వెనకాల పెట్టడానికి, చూపెట్టడానికి, అందుకని. సో మంచి నెక్ ప్యాటర్న్లో మంచి థ్రెడ్ వర్క్ టైప్లో ఉన్న ఎంబ్రాయిడింగ్ వర్క్ విత్ చెమ్కీ వర్క్ వచ్చేసింది. చాలా బాగుంది. ఇవి ఎం నుంచి XXL వరకు అయితే అవైలబుల్గా ఉంది. మనకు ఆలియా కట్ కాదు, నైరా కట్, నైరా కట్ వస్తుంది. విత్ డోరీ తోటి అడ్జస్ట్ చేసుకోవచ్చు ఫ్యాన్సీగా. అండ్ ఇక్కడ కట్ వస్తుంది, అండ్ ఇక్కడ కూడా కట్ వస్తుంది. ఇదంతా కూడా ప్యాచ్ తోటి హైలైట్ అయింది. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా మనకు కట్ అయితే మనకు మొత్తం వస్తుంది. Batik print with plain bottom వచ్చింది మనకు. అండ్ ప్లెయిన్ బాటమ్కి కింద మనకు వచ్చేసి ప్యాచ్, ఇక్కడ బాటమ్కి కింద ప్యాచ్, హ్యాండ్స్కి ప్యాచ్ వచ్చింది. దుప్పటా కూడా మనకు ఇలా అయితే జార్జెట్ దుప్పటా తుక్కి మనకు విత్ లేస్ వర్క్ వచ్చిందండి. దుప్పటా ఇది, ఇది దుప్పటా. ఇది వచ్చేసి మనకు bottom and chocolate brown colour షేడ్లో. అండ్ టాప్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇలా ఉంది టాప్, బాటమ్, దుప్పటా అయితే ఇలా ఉంది. కాస్ట్ is very reasonable ప్రైస్లో ఎం నుంచి XXL వరకు 1300 రూపీస్ ఓన్లీ. చాలా ఫ్యాన్సీగా ఉంది. సో చూసారు కదా ఈరోజు కలెక్షన్ అయితే. ఈ నైటీస్, ఈ plazo sets ఏవి కావాలన్నా హ్యాపీగా స్క్రీన్ షాట్ పెట్టండి, లేదంటే వీడియో కాల్ చేయండి. స్టోర్కి రావాలంటే స్టోర్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ బై దిల్సుఖ్ నగర్ అండి, సైదాబాద్ సరస్వతి నగర్ Apollo pharmacy building first ఫ్లోర్లో ఉంటుంది. హ్యాపీగా స్టోర్ని విజిట్ చేసి కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. Number of collections of nighties అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. Thank you very much. Keep watching. Bye bye.